మన చిన్నతనంలో మన తల్లిదండ్రులు కంటిన్యూస్గా మనకు చెప్తున్న మాట అంటే, చదువుకోరా బాగుపడతావు, చదువుకోరా బాగుపడతావు. మనం చదివినా చదవకపోయినా మన తల్లిదండ్రులు మనకు కంటిన్యూస్గా చెప్పే మాట ఇది. ఎందుకంటే మనందరం మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళం. మధ్యతరగతి నుంచి వచ్చిన వాడికి చదివేరా అన్నం పెట్టేది మనకేం జీవితాలు లేవు అని మన పేరెంట్స్ మనల్ని పుష్ చేస్తారు. మనం కూడా ఎంతో కొంత చదువుకొని ఎంతో కొంత ఉద్యోగం చేసుకొని జీవితంలో స్థిరపడాలనే పోరాడతాం. పుట్టినప్పటి నుంచి బాబు నువ్వు ఎంత చదువుకున్నా మనం రాజకీయాల్లోకి వెళ్ళాలని ఎవరు మనల్ని పెంచరు. సిమిలర్లీ రాజకీయ నాయకుల పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చదువుకోమంటారు, అట్ the same time చిన్నప్పటి నుంచి పాలిటిక్స్ నేర్పిస్తారు. ఇకపోతే సినిమా ఇండస్ట్రీ పిల్లలు వీళ్ళు ఎలా ఉంటారంటే, పుట్టినప్పటి నుంచి ఇంట్లో అమ్మా నాన్న నటిస్తూ ఉంటారు కదా, ముఖాలకు రంగులు వేసుకొని నటించి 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 వీళ్ళు కూడా ప్రతిదానికి నటించడం అలవాటు చేసుకుంటారు. నిజ జీవితానికి నట జీవితానికి తేడా తెలియకుండా నటించటం కళామ తల్లి అనుకుంటా ఒక స్థాయి వచ్చినాకలేండి కళామ తల్లి అనే మాటలు. కానీ చిన్నప్పుడైతే ప్రతిదీ నటించటమే, ఏ వయసు వచ్చినా నటించటమే, ఎవడి ముందైనా నటించటమే. అది నటన. నేను సినిమాల్లోకి రేపు వెళ్తే ఇదే నటన, నేను నన్ను జనాలు చప్పట్లు కొట్టి ఆరాధించే దీ నటన చూసే కదా, కాబట్టి నేను నటిస్తాను అని చెప్పి నటిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇటువంటి మాట ఎందుకు చెప్తున్నానంటే, పుట్టినప్పటి నుంచి ఫైట్ మాస్టర్ రాజు గారి కొడుకు అనుకుంటా ఈ అబ్బాయి విశ్వక్సేన్, పుట్టినప్పటి నుంచి నటన చూడటం వల్లనేమో ఎక్కడికి పోయినా నటనే. బాలకృష్ణ ముందర నిలబడినా నటనే, చిరంజీవి ముందర నిలబడినా నటనే. సరే, ఇటువంటి నటనను ఎండార్స్ చేస్తూ స్టేజ్ మీద చప్పట్ల కోసమో దేనికోసమో చిరంజీవి గారు మొన్న విశ్వక్సేన్ అందంగా ఉన్నాడు, ప్రౌఢ అవి ఇవి ఏదేదో అన్నాడు. సినిమా ప్రమోషన్లో మాట్లాడటం నేను తప్పు పట్టను. కానీ దానికి ముందర పృథ్వీ ఓవర్ యాక్షన్ మాటలు, చిరంజీవి గారు జై జనసేన, వీటన్నిటినీ వెరసి సినిమాని మేము నడవనివ్వము లేదా సినిమాని మేము బాయ్కాట్ చేస్తున్నాము అనుకుంటూ కొంతమంది ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు. I understand that point. సినిమాను బ్రతికించటం కోసం ప్రెస్ మీట్ పెట్టాను అనుకుంటూ వచ్చిన విశ్వక్సేన్ చాలామంది ఆ ప్రెస్ మీట్ని నమ్మారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, ప్రెస్ మీట్లో విశ్వక్సేన్, నా వీడియో గత వీడియో కూడా మీరు చూడొచ్చు, ప్రెస్ మీట్లో విశ్వక్సేన్ తీరు కరెక్ట్గా లేదు. అతను ఒక యాటిట్యూడ్తో, అంటే అతను మాట్లాడుతున్నప్పుడు ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ అడిగితే ఎందుకు సార్ గట్టిగా మాట్లాడతారు, నేను చిన్నగా మాట్లాడుతున్నా కదా, the way he was acting, అది ఎక్కడ ఒక నిజాయితీగా ప్రెస్ మీట్ పెట్టినట్టు అనిపించలేదు. ఆ సినిమాను కాపాడడానికి ప్రెస్ మీట్ పెట్టినట్టు కూడా నాకు అనిపించలేదు. ఎందుకంటే విశ్వక్సేన్ నిజంగా వాడు సినిమాను బతికించాలనుకుందాం, పృథ్వీ అనేవాడు ఎంత ఆ సినిమాలో ఒక చిన్న పురుగు లాంటి యాక్టర్. అటువంటి యాక్టర్ని మీరు మీడియా ముందరకు తీసుకొచ్చి సారీ చెప్పించడం it's a matter of minutes. Maximum ఒక 1 అవర్లో వాడితో ఒక వీడియో చేయించగలరు మీరు. వాడితో వీడియో చేయించకుండా అది వాడి పర్సనల్ థింగ్, మాకేం సంబంధం అనుకుంటూ ప్రొడ్యూసర్ ఒక నోట్ రిలీజ్ చేశాడు, ప్రొడ్యూసర్ ఒక ఫోటో రిలీజ్ చేశాడు, ప్రెస్ మీట్ పెట్టి మాకు సంబంధం లేదు, అది వాడు మాట్లాడాడు, మాకు సంబంధం లేదు, మేము మాత్రం సినిమాని సినిమాగా చూస్తున్నామని చెప్తున్నారు. సినిమాని సినిమాగా చూసే మీరు మీ సినిమా అంటే మీ ఇంట్లో, మీ సినిమా అనేది మీ ఇల్లు, మీ ఫంక్షన్ అనేది మీ ఇంటి ఫంక్షన్. మీ ఫంక్షన్లో పక్కింటోడు వచ్చి ఎదురింటోడిని తిడితే దానికి బాధ్యత మీది కాదా? ఇన్ఫ్యాక్ట్ దాన్ని ప్రోత్సహించి వాడిని స్టేజ్ ఎక్కించి వాడితో అవుల మాటలు మాట్లాడించింది మీ టీమే అని కొంతమంది అభిప్రాయం. దానికి మీ దగ్గర ఆన్సర్ లేదు. And Vishwak Sen was trying to act smartly. బాబు, నీ సినిమాని బ్రతికించుకోవడానికి నువ్వు యాక్ట్ చేస్తున్నావన్న విషయం మాకు అర్థమైంది అని ఆ యాక్టింగ్లో కూడా you are trying to challenge the people. దమ్ముంటే కాసుకో అంటూ పుష్ప డైలాగ్ లాగా దమ్ముంటే కాసుకో అని ఒక టీంని మీరు ఛాలెంజ్ చేస్తున్నారు. మేబీ మీకు పవన్ కళ్యాణ్ గారి నుంచి కానీ, జనసేన టీం నుంచి కానీ, మెగా అభిమానుల నుంచి కానీ మీకు ఒక ధైర్యం వచ్చి ఉండొచ్చు. ఏ ఏమవుతుంది, మేము ఉన్నాం కదా, మేము నడిపిస్తాం సినిమాని. వాడో వీడో నడిపిస్తే నడిచేది కాదురా బాబు సినిమా, జనాలందరూ చూసి ఆదరిస్తేనే నడిచేది సినిమా. మీరు పుష్ప 2ని మెగా అభిమానులు బాయ్కాట్ చేశారు. అది ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూస్ తక్కువ సాధించిందన్న విషయం జగమెరిగిన సత్యం. ఫార్చునేట్లీ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చింది డబ్బంతా. అది నీకు ఆ మార్కెట్ కూడా లేదు. ఎందుకు నీకు సినిమాలు, ఎందుకు నీకు ఈ రాజకీయాలు, సినిమాల్లో రాజకీయాలు అన్న విషయం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? మలక్పేట నుంచి బంజారా హిల్స్కి వచ్చావు, కానీ బంజారా హిల్స్ నుంచి మళ్ళీ మలక్పేటకు పోవాలని ఎందుకు ట్రై చేస్తున్నావు? విశ్వక్ సేన్ లాంటి ఏ నటుడికైనా నేను చెప్పే మాట ఒకటే, మీరు ఎవరినో చూసుకొని జబ్బలు చరుచుకుంటే జబ్బలు వాతలు పడేలాగా ఏట్లు పడతాయే తప్ప సినిమాలు నిలబడవు. ఈ సినిమా నిలబడచ్చు, నిలబడకపోవచ్చు. నిజానికి ఈ సినిమా సక్సెస్ కాలేదనుకోండి, అది కూడా వైసీపీ వాళ్ళ ఖాతాలో వేయకండి. నిజానికి ఆ సినిమా సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అది మీ fate. But definitely you are compromising your market. ఇప్పుడు ఈ సినిమాతోనే కాదు, నెక్స్ట్ 4-5 సినిమాలు చూద్దాం. Not only Vishwak Sen, ఎవరైనా సరే రాజకీయాలను సపరేట్గా చూడాలన్న విఘ్నత ఎన్టీ రామారావు గారిని, నాగేశ్వరరావు లాంటి నటుల్ని, గొప్ప గొప్ప నాయకుల్ని చూసి నేర్చుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్కి, చిరంజీవి గారికి కూడా ఉంది. నిజానికి రాజకీయాలు కలుషితమైపోయాయి, సినిమా ఇండస్ట్రీ కలుషితమైపోయింది అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్న పెద్ద ఈ నటులు ఉన్నారు కదా, ఈ పెద్ద పెద్ద వాళ్ళు, వీళ్ళు ఎన్టీ రామారావు లాంటి వ్యక్తుల్ని చూసి సిగ్గుతో చచ్చిపోవాలి. ఆయన ఏ రోజు కూడా సినిమాలను రాజకీయాలను కలిపి చూడలేదు. అటువంటి నాయకుడితో పుట్టిన పార్టీతో అలయన్స్ అయి ఉన్నారు. కనీసం ఆ పార్టీ ఇప్పుడు లేకపోయినా కనీసం ఆ ఐడియాలజీని కొంత అబ్జార్బ్ చేసుకోవాలని ఈ స్టాల్వార్ట్, ఈ పెద్ద పెద్ద యాక్టర్లకు వినతి నాది.
అండ్ ఇక చిరంజీవి గారు నిన్న బ్రహ్మానందం గారి ప్రెస్ మీట్లో ఒక అనౌన్స్మెంట్, మళ్ళీ నేను పాలిటిక్స్కి దూరము, నా ఐడియాలజీ అంతా పవన్ కళ్యాణ్ తీసుకెళ్తున్నాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ ఐడియాలజీని తీసుకొని కాంగ్రెస్కి మీరు అమ్మితే ఈయనేమో బీజేపీతో క్వైట్ ఆపోజిట్ ఐడియాలజీతో ట్రావెల్ చేస్తున్నాడు. మీ ఐడియాలజీని పవన్ కళ్యాణ్ తీసుకెళ్తున్నాడా? మీ పొలిటికల్ ఆస్పిరేషన్స్ని పవన్ కళ్యాణ్ తీసుకెళ్తున్నాడు. అలా చెప్పండి. నా ఐడియాలజీని పవన్ కళ్యాణ్ తీసుకెళ్తున్నాడు అని అబద్ధాలు ఎందుకు చెప్తారు? మీ పొలిటికల్ ఆస్పిరేషన్స్, ఎన్టీ రామారావు సీఎం అయ్యాడు, నేను ఎందుకు కాకూడదు అని మీకున్న పొలిటికల్ ఆస్పిరేషన్ని కనీసం నేను పీకలేకపోయాను, నా తమ్ముడన్న పీకుతాడేమో అని వెయిట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అలా చెప్పండి. నేను చేయలేదన్నా నా తమ్ముడు చేస్తున్నాడు, నా పొలిటికల్ ఐడియాలజీని నా తమ్ముడు చేస్తున్నాడు అనేది శుద్ధ అబద్ధం. ఏదేమైనా సినిమాని రాజకీయాన్ని కలిపేశారు. మీరు బాగానే ఉంటారు, మీ సినిమాలు బాగానే ఉంటాయి. పోయేది మీ తమ్ముడు నాగబాబు, ఆయన కొడుకున్నాడు మట్కా. ఆ మట్కా లాంటి సినిమాలు ఎందుకు చచ్చిపోతున్నాయి మీకే తెలియాలి. సాయిధరమ్ తేజ్ కూడా ఎందుకు సినిమాలు పెద్దగా చేసుకోవట్లేదు మీకే తెలియాలి. మిమ్మల్ని నమ్ముకున్న, మీ కాంపౌండ్ నమ్ముకున్న హీరోలు ఈరోజు ఎందుకు తడబడి చచ్చిపోతున్నారు మీకే తెలియాలి. మీరు బాగానే ఉంటారు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మాత్రం తడగుడ్డేసుకుని వెళ్ళిపోతారు. సో జాగ్రత్త సార్. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను సినిమాలను కలిపి సిచ్యువేషన్ని మోస్ట్ కాంప్లికేట్ చేశారు. అభిమానుల నుంచి ఎవరి నుంచి ఇప్పుడు మీకు ఎలాగైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ గవర్నమెంట్ దించారో, అలాగే ఈ పార్టీకి అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి మీ సినిమాలను ఫ్లాప్ చేస్తే నాశనం అయిపోయేది ప్రొడ్యూసర్. మీరు బాగానే ఉంటారు, everything will be fine from your side, ప్రొడ్యూసరే పోయేది. ప్రొడ్యూసర్స్ ఇది అర్థం చేసుకోగలిగితే వాళ్ళన్నా బాగుంటారు.